శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం వంద శాతం గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డా, నీ జీవితంలో వెయ్యి రెట్ల సంతోషంతో కూడిన శుభవార్తతో నీ ముందుకు వస్తున్నాను. కాదనకుండా నీ సాయి తండ్రిని ఆహ్వానించు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డా, నీ జీవితంలో రాబోతున్న సంతోషం నీకు వెయ్యి ఏనుగుల బలాన్ని ఇస్తుంది. నువ్వు ప్రతి క్షణం కూడా ఎవరూ లేరని ఒంటరిగా బాధపడుతున్నావు కదా బిడ్డా. నీ సాయిని నమ్ముకున్న నీకు శాశ్వతంగా కష్టాలను దూరం చేయడానికి ఈరోజు ఒక మంచి మార్గాన్ని అందిస్తున్నానమ్మా. దీని ద్వారా నీ జీవితమే మారిపోతుంది. ఒక్కసారి నీ జీవితంలో దీనిని ప్రయత్నం చేసి చూడు. విఫలం కాకుండా నీ సాయి నీకు తోడుగా ఉన్నాడు. అనుక్షణం నిన్నే అంటిపెట్టుకుని ఉన్నాడు బిడ్డా. నువ్వు ఏ క్షణమైతే ఒక బంధం నిన్ను దూరం చేసుకుందో ఆ బంధమే నిన్ను వెతుక్కుంటూ వచ్చేలా చేస్తాను. నువ్వు నా కోసం షిరిడీ దాకా రానక్కర్లేదమ్మా. షిరిడీకి రావాలని ఎన్నో రోజులుగా తాపత్రయపడుతున్నావు కదా. ముందుగా నీ ఆరోగ్యం జాగ్రత్త. నువ్వు ఆరోగ్యంగానే ఉంటేనే నువ్వు నా దాకా రాగలవు తల్లి. ముందుగా నీ ఆరోగ్యాన్ని కాపాడుకో. నీ ఆరోగ్యం మెరుగైతే వెంటనే నీకు నా దర్శన భాగ్యాన్ని కలిగిస్తాను. ఈ కొత్త సంవత్సరంలో రాబోయే రోజుల్లో అన్నీ కూడా శుభకార్యాలే చేయగలుగుతావమ్మా. ఈరోజు నా మీద నమ్మకంతో నువ్వు నన్నే స్మరిస్తూ నా ధ్యానం చేస్తూ ఉన్నావు కదా. నువ్వు చేసే ప్రతి పనిలో కూడా నిమగ్నమై ఉండాలమ్మా. అప్పుడే నువ్వు ఎక్కడ కూడా మోసపోకుండా నీ పనిలో నువ్వు దృష్టి పెట్టగలిగితే ఖచ్చితంగా నువ్వు మంచి స్థాయికి ఎదగలుగుతావు. ఈరోజు నీకు అందిస్తున్న ఈ సంతోషాన్ని స్వీకరించడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావు తల్లి. నీ మనసులో ఆవేదన చెప్పడానికి నువ్వు నా కోసం ఎదురు చూస్తున్నావని తెలుసు. అందుకే నేను నీ పక్కనే కూర్చున్నాను బిడ్డా. నీ మాటలన్నీ వింటున్నాను. నువ్వు నన్నే చూస్తున్నావు. నా ఫోటోని తదేకంగా చూస్తున్నావు తల్లి. నీ మనసులో మాటలను నాకు అర్థమవుతున్నాయి. నీ ఆవేదన నేను తెలుసుకుంటున్నాను. ఇక నీ బాధలన్నీ కూడా పోయినట్టే.
జీవితంలో ప్రతి మనిషికి కూడా కష్టం అనేది సహజం తల్లి. నువ్వు ఆ కష్టాన్ని దాటి బయటికి రా, అప్పుడే నువ్వు ఎన్నో విజయాలను చూడగలుగుతావు. ఈరోజు ఒక ప్రశ్న నీ ముందు ఉంది బిడ్డ. ఆ ప్రశ్నకు తగిన జవాబు నాకు ఎవరు చెప్తారు బాబా అని నీ మనసు తహతహలాడుతుంది తల్లి. నీ ఆవేదన, నీ బాధలు, నీ కష్టాలు అన్నీ పంచుకోవడానికి నీ తండ్రి స్థానంలో నీ పక్కనే కూర్చుని ఉన్నాను బిడ్డ. నీ మాటలన్నీ వింటున్నాను. ముందు నీ కన్నీళ్లను తుడుచుకో, నీకు సరైన జవాబు దొరుకుతుంది. నీ సాయి ఏం చెప్పాలనుకుంటున్నాడో నీకు అర్థమవుతుంది బిడ్డా. ఈరోజు నువ్వు చూపించే ప్రేమను నోచుకోలేక ఒక మనిషి నీ నుంచి దూరమయ్యాడమ్మా. ఆ బంధం కోసం ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నావు. పిల్లల్ని ఒంటరిగా చూసుకోవడం కష్టమై ప్రతి క్షణం కూడా ఆ బంధం దగ్గరైతే చాలు బాబా అన్నట్టుగా నాతో ప్రాధేయపడుతున్నావు. కానీ ఆ బంధంలో నీకు ఎన్ని ఒడిదుడుకులు ఉన్నాయో అవన్నీ సరిచేయడానికి నేను చాలా ప్రయత్నాలు చేస్తున్నాను బిడ్డా. కానీ అందులో కొన్ని చిక్కుముళ్ళు ఉన్నాయి. వాటిని సరిచేయాలంటే కొంత సమయం పడుతుందమ్మా. దీనినే కర్మఫలం అంటారు. ఈ కర్మఫలాన్ని నువ్వు అనుభవించక తప్పదు బిడ్డా. ఏ క్షణమైనా సరే, ఏ జీవైనా సరే, ఎవ్వరైనా, ఏ మనిషి అయినా ఎవ్వరైనా సరే ఈ కర్మ ఫలితం నుంచి తప్పించుకోలేరు బిడ్డా. కాబట్టి నీకున్న బాధలను మర్చిపోవడానికి ఈ సందేశం పంపిస్తున్నాను. దీనిని నువ్వు జాగ్రత్తగా వినగలిగితే మంచి ఆలోచన కలుగుతావు. ఎలాంటి కల్మషం లేకుండా నీ మనసు నిలకడగా కొన్ని ఆలోచనలు చేయగలిగితే నీకున్న సమస్య అతి పెద్దదిగా నీకు కనిపించదమ్మా, అదే చిన్నదిగా కనిపించుతుంది. వెంటనే దానికి పరిష్కారం నువ్వు వెతుక్కోగలవు. ఒక మనిషి నిన్ను నిందిస్తున్నాడంటే కేవలం అది నీ తప్పే తల్లి అని నేను చెప్పను. ప్రతి మనిషికి అవసరమనేది ఏ విధంగా ఎలాంటి ఫలితమైనా సరే చేస్తుంది. ఒకవేళ నీకు తెలియకుండానే నీ తెలివితేటలతో ఏదైనా చిన్న తప్పు కానీ పెద్ద తప్పు కానీ చేసినట్లయితే, అది ఇంకొకరిని బాధ పెట్టినట్లయితే ఖచ్చితంగా కర్మఫలాన్ని నువ్వు అనుభవించాల్సిందేనమ్మా. ఒకవేళ బాబా నేను ఎలాంటి తప్పు చేయలేదు కదా, నీ సందేశాలు వింటూ ఉంటున్నాను, నీ మంత్రాలను జపిస్తూ ఉంటాను, నీ నామమే పలుకుతూ ఉంటాను తండ్రి, నువ్వు చెప్పే బోధనలు వింటూ ఉంటాను. అయినా నేను ఎలాంటి తప్పు చేయను, ఒకరిని నిందించను, ఒకరికి మంచి చేయడానికి ప్రయత్నం చేస్తాను, ఒకరిని బాధ పెట్టను తండ్రి అని నువ్వు అంటే ఖచ్చితంగా ఈ విషయంలో ముందుగా సంతోషపడేది నేనే బిడ్డ. ఎందుకంటే నా బిడ్డ నేను చెప్పిన మాట విని ఎంతో చక్కగా తన జీవితంలో నడుచుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. కానీ ఏ దుష్టశక్తి నిన్ను ఆపుతుందో తెలియదు. ఆ కర్మఫలాన్ని నిన్ను అనుభవించేలా చేస్తుంది. ఈరోజు నువ్వు అనుభవించే కష్టం ఖచ్చితంగా పూర్వజన్మదై ఉంటుంది బిడ్డ. కాబట్టి ఈ జన్మలో నువ్వు నా బిడ్డవు కాబట్టి, నిన్ను నేను అంటిపెట్టుకుని ఉన్నాను కాబట్టి నువ్వు ఎలాంటి దిగులు చెందకు. నువ్వు నా మాటలు వింటున్నావంటే నిజంగా నీ ఎంత అదృష్టవంతులు ఎవ్వరూ లేరు బిడ్డా.
ఈరోజు ఈ మాటలు విన్నాక నీ మనసు తేలికవుతుంది. ఎంత కష్టం ఉన్నా సరే అన్నీ దూరమైనట్టు అనిపిస్తుంది. నీ బాధంతా పోయినట్టు అనిపిస్తుంది. ఈ కోరిక ఈ క్షణమే తీరిపోయినట్టు అనిపిస్తుంది తల్లి. నీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా నావి అనుకుని పంచుకుంటున్నాను. ఈరోజు నువ్వు నాతో చెప్పుకో. ప్రతి ఒక్కటి కూడా ఒక్కొక్కటిగా తీర్చే బాధ్యత నాదే బిడ్డ. నీ సమస్యలు ఏదైనా సరే లోపం కనిపిస్తే వెంటనే సరిచేయడానికి నీ సాయి తండ్రి ప్రయత్నం చేస్తాడు. ఈరోజు నువ్వు అనుకున్న పని కాలేదని ఎదురు చూస్తున్న వెంటనే నువ్వు ఆ పని కోసం ముందడుగు వేసే సమయం ఖచ్చితంగా వచ్చింది తల్లి. నువ్వు వెంటనే నీ సాయి యొక్క విభూతిని ధరించి ముందడుగు వేసే సమయంలో ఏ పనైనా సరే నీకు ఆటంకం కలగకుండా ఉండాలంటే విభూతిని కొద్దిగా నీళ్ళలో వేసుకుని త్రాగిన తర్వాత ముందడుగు వెయ్యమ్మా. నీకు మంచి మార్గాలను, మీకు మంచి లాభాలను కూడా తెస్తాను తల్లి. నీ ఇంట్లో చిన్నపిల్లలు అనారోగ్యంతో బాధపడుతున్నా, లేదంటే మీ ఇంట్లో అత్తమామలు కానీ అమ్మా నాన్నలు కానీ వృద్ధులు ఎలాంటి సమస్యతో బాధపడుతున్నా, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నా సరే వారి కోసం ప్రత్యేకంగా సాయి మందిరానికి వెళ్ళి కొంత విభూతిని తెచ్చుకుని వారి కోసం ప్రతి క్షణం అంటే ఏ రోజు అంటే ఎవరైతే సమస్యలతో బాధపడుతున్నారో, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి సమయంలో కొంత విభూతిని వారి నుదుటి మీద ధరించి బిడ్డ, లేదంటే కొద్దిగా నీళ్ళల్లో వేసి వారితో త్రాగించు. ఈ విధంగా చేసినట్లయితే ఏ సమస్యతో బాధపడుతున్నారో, కడుపు నొప్పి లేదా ఒళ్ళు నొప్పులు లేదంటే కాళ్ళ నొప్పులతో ఏ విధమైనటువంటి సమస్య ఉన్నా సరే ఖచ్చితంగా తీరిపోతుంది. ఇప్పుడు నీ మనసును నిలకడగా ఉంచుకో బిడ్డా. ఏ క్షణమైనా ఏ సమస్య వచ్చినా సరే నీ సాయి నీ వెనకే ఉన్నాడని మర్చిపోకు. ఈ చిన్న ప్రయత్నం చేయి తల్లి, నీ జీవితాన్ని మారిపోవచ్చు. ప్రతి క్షణం కూడా ప్రతి పని కూడా ఒక మంచి సంకల్పంతో ప్రయత్నం చెయ్యు, నమ్మకంతో ప్రయత్నం చెయ్యు, నీకంతా మంచి జరుగుతుందమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.